నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నాను. ప్రభుత్వం అంటే ప్రజల్ని అన్ని విధాలా ఆదుకునేది ప్రజా ప్రభుత్వం. సుపరిపాలన అంటే ఒక పక్క సంక్షేమం ఉండాలి, ఒక పక్క అభివృద్ధి ఉండాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, రైతుకు ఆదాయం రావాలి. కడాన ఆటో తోలే ఆటో డ్రైవర్ కూడా పది రూపాయలు మిగిలితేనే ఆ ప్రభుత్వాల లాభం, అవునా కాదా అని అడుగుతున్నా. ఒకప్పుడు ఈ యొక్క ఆంధ్ర ప్యారిస్ అమరావతిలో భాగం, అవునా కాదా? అమరావతి అభివృద్ధి అయ్యుంటే ఈ తెనాలి ఎంత అభివృద్ధి అయ్యేదో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. హైదరాబాద్ నగరంలో ఒకప్పుడు హైదరాబాద్ ఒకటే ఉండేది, తర్వాత సికింద్రాబాద్ వచ్చింది, తర్వాత సైబరాబాద్ ప్రారంభిస్తే చుట్టుపక్కల ఒక తొమ్మిది మున్సిపాలిటీలు హైదరాబాద్ లో కలిసాం. ఈ రోజు మీరు చూస్తే ఔటర్ రింగ్ రోడ్ చూస్తే నూట అరవై ఐదు కిలోమీటర్ల వెడల్పుతో ఔటర్ రింగ్ రోడ్ వేస్తే అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి అయినాయి. అక్కడ ఉండేవాళ్ళు బాగుపడ్డారు. నేను అడుగుతున్నా, మా కోసం చేశామని మిమ్మల్ని అడుగుతున్నా. అది చేసిన తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు. నేను ప్రతిపక్షంలో ఉంటే మనోహర్ కూడా అప్పుడు స్పీకర్ గా పనిచేశారు. ఒక హుందాతనం ఉండేది, ఒక పద్ధతి ఉండేది, రాజకీయాలు రాజకీయాలుగా చేసేవాళ్ళం. ఈ రోజు మీరు చూస్తే ఆ తర్వాత వచ్చిన అందరు ముఖ్యమంత్రులు హైదరాబాద్ ఎక్కడ కూడా విధ్వంసం చేయలే. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రిని మీరు ఆలోచిస్తే ఒక అహంకారం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క ఒక సైకో నేచర్ అవునా కాదా అని అడుగుతున్నా. ఎవరైనా పక్కన తెల్ల బట్టలు వేసుకుని సహిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరన్నా బాగుంటా ఏ మాట కూడా ఉపేక్షిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని, అలాంటి వ్యక్తి విధ్వంసానికి పాల్పడ్డాడు. మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి నేను ఆ రోజు ఈ ప్రాంతంలో అమరావతిలో ఒక చిన్న మీటింగ్ పెట్టుకోవాలంటే హాలు లేకపోతే ప్రభుత్వ డబ్బులతో ప్రజా వేదిక నిర్మాణం చేశాం. అక్కడే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రభుత్వ ఆస్తిని కూల్చేయమని ఆర్డర్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఏం తమ్ముళ్ళు, విధ్వంసంతో ప్రారంభమైంది పరిపాలన, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఆ రోజే మీకు అర్థమైందా లేదా అని అడుగుతున్నాను. ఇంతవరకు చరిత్రలో ఇలాంటి నీచుని ఎప్పుడన్నా చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క దోపిడీ, ఏది దొరికినా ఆయనకే కావాలి. ఆయన ఒక్కడు బాగుంటే మనం ఏమి నాశనం అయిపోయినా మా తమ్ముళ్ళందరూ చెప్తాను, అవన్నీ చాలా ఉన్నాయి తమ్ముడు, ఒకటి కాదు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఎన్నికల ముందేం చేశారు తమ్ముళ్ళు చూశారా? ఊరు ఊరు తిరిగారు పాదయాత్రలో, తల మీద చెయ్యి పెట్టారు, బొగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టారు, మీరు కూడా మురిసిపోయారు, ఐసు మారిగా కరిగిపోయారా లేదా అని అడుగుతున్నా. ఓటేశారు, ఆంధ్ర ప్యారిస్ లో కూడా వేశారు. కానీ వచ్చిన తర్వాత బాధుడే బాధుడు, గుద్దుడే గుద్దుడు, అందరూ అలసిపోయారు. తమ్ముళ్ళు అడుగుతున్నా, మిమ్మల్ని బాధ ఉంటే ఇదేమయ్యా ఇవాళ చేశామంటే మా మీద కేసులే కేసులు, మనందరినీ జైల్లో పెట్టేశారు. ఎవరైనా సాహసం చేశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.